పెద్దపల్లిలో వైద్యుల నిర్లక్ష్యంతో బాలింత మృతి చెందిందని ఆరోపిస్తూ మృతురాలి బంధువులు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళన చేపట్టారు. నిర్లక్ష్యంగా వైద్యం చేసి బాలింత మృతికి కారణమైన వైద్యులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి పట్టణానికి చెందిన ఉమా అనే గర్భిణి గత ఐదు రోజుల క్రితం ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు కోసం అడ్మిట్ అయింది. మాతా శిశు ఆసుపత్రిలో పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన మహిళ ఐదు రోజులు గడిచిన తర్వాత మృతి చెందింది. ఆమె బంధువుల కథనం ప్రకారం మృతురాలు ఉమకు దురద ఉందని చెప్పడంతో ఈరోజు ఉదయం ఇంజెక్షన్ వేశారని, అది వికటించి కొద్ది సమయానికే బాడీ మొత్తం వాపు వచ్చి స్పృహ కోల్పోవడం జరిగిందని బంధువులు పేర్కొన్నారు. ఈ విషయంపై డాక్టర్ని అడిగితే పురుగు కుట్టడం వల్ల, తిన్న ఆహారం వల్ల ఇలా జరుగుతుందని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పుతూ కాలయాపన చేశారని అన్నారు. ట్రీట్మెంట్ చేసినట్టు నటిస్తూ మూడు గంటల తర్వాత హార్ట్ ఫెయిల్యూర్ అని చెప్పి కరీంనగర్కు రిఫర్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉమా ఆరోగ్య పరిస్థితి విషమించడంతో హడావుడిగా కరీంనగర్ తీసుకువెళ్లాలని సూచించడంతో బంధువులు బాలింత ఉమను కరీంనగర్ తరలించే క్రమంలో మార్గమధ్యలో చనిపోయిందని ఆరోపించారు. మృతురాలు బంధువులు ఉమా మృతదేహంతో పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ధర్నా నిర్వహించి ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యంగా వైద్యం చేసిన వైద్యులపై చర్య తీసుకుని వారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉమ ప్రభుత్వ ఆసుపత్రిని ఆశ్రయిస్తే శవాన్ని తమకు అప్పగించారని బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. మృతురాలి కుటుంబానికి న్యాయం చేసి ఆదుకోవాలని కోరారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఈ సంఘటనపై న్యాయవిచారణ జరిపించి బాధ్యులపై చర్య తీసుకోవాలని కోరారు. ఆస్పత్రి వైద్యుల నిర్లక్ష్యంపై విచారణ జరిపించి బాధితురాలికి న్యాయం చేస్తామన్న కలెక్టర్ హామీని ఎంఆర్ఓ బాధిత కుటుంబ సభ్యులకు తెలపడంతో బంధువులు ఆందోళన విరమించారు.
సార్ అంతే. ప్రెస్ ముంగట చెప్పానండి, భయం ఏమున్నది సార్? ప్రెస్ ముంగట చెప్పానండి. నాలుగు గోడల మధ్యానికి రూపం ఉండదు సార్, రేపటికి రూపం ఉండదు.
నాయనా, ఓ నాయ, మాకు మాకు కలెక్టర్ రావాలి.
మా అమ్మ ఉన్న వాళ్ళ అమ్మ నైట్ పండుకున్నారు ఇక్కడే. పండుకున్నాక నాకు పొద్దున మా అత్తమ్మ ఫోన్ చేసి మీ ఉమకు ఎలర్జీ అవుతుంది, గోకుడు పెడుతుంది రమ్మంటే వచ్చినాం. నేను వచ్చే వరకే సూది వేసిళ్ళు. వచ్చినాక వీల్ చైర్లో కూర్చోబెట్టి కిందికి తీసుకుపోమని ఐసీయూలో ఒక పది నిమిషాలు అటు ఇటు చేసిళ్ళు అంతే. చేసి ఆక్సిజన్ పెట్టి కరీంనగర్ తీసుకుపోమన్నారు. మారేమో మధ్యలో చనిపోయింది. ఇక.
ఇక్కడ ఆక్సిజన్ పెట్టిల్లు అంటే నాకు అర్థమైంది. నాకు అప్పటికే ఆక్సిజన్ పెట్టిల్లు.
ఇక్కడ
అంటే ఏ మీ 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 భార్య కాదన్నాడు. నేను అక్కడ డోర్ కాడ నిల్చున్నా, నా భార్య నా ముందరికెళ్ళి తీసుకుపోయి అంబులెన్స్ ఎక్కించి.
ఇంజక్షన్ ఇంజక్షన్లు ఇంజక్షన్ సీనియర్స్ డాక్టర్లు ఎవరు రాలే, సీనియర్ డాక్టర్ పెద్ద డాక్టర్లు ఎవరు రాలే, జూనియర్ డాక్టర్లు వచ్చిర్రు. అలా ఇంజక్షన్ వేసిన వాళ్ళే మొత్తం బాడీ ఉబ్బింది, ఏకదము మూతి ఇంత అయింది. ఉబ్బిన వాళ్ళే ఎమర్జెన్సీ వచ్చిర్రు. గంట సేపు వాళ్ళ ట్రీట్మెంట్ చేసిర్రు అటు జూనియర్ డాక్టర్ని. చేసినాక తర్వాత సీనియర్ డాక్టర్ ఆయన ఇంకొక ఆయన ఆయన సీనియర్ డాక్టర్ వచ్చి అసలు రోగం ఆయన ఏర్పాటు చేసిండు. పేషెంట్ కు హార్ట్ మీద ఇంజక్షన్ ఎఫెక్ట్ పడ్డది అన్నప్పుడు తలాపుకి ఎత్తు పెట్టాలన్నాడు. కోపం చేసిండు ఆయన వచ్చి. ఆమెకు కాళ్ళు కాళ్ళకి ఎత్తు పెట్టి కాళ్ళు పైకి లేపిర్రు, మొత్తం బెడ్ మొత్తం పైకి లేపి ఆమెకు ఊపి గుండె మీద ఎఫెక్ట్ పడేటట్టు చేసిర్రు. అక్కడనే గుండె మీద ఎఫెక్ట్ పడ్డది. అస్సలు మాట రాలే అక్కడ. మాట రాక కథ అక్కడక్కడనే ఆక్సిజన్ పెట్టిర్రు, పెద్ద ఆక్సిజన్ పెట్టిర్రు, అది ఎంతో బుగ్గ లాంటిది పెట్టిర్రు. పెట్టి వచ్చి మళ్ళీ సీనియర్ డాక్టర్ బయటికి వెళ్ళిన వాళ్ళే మాట్లాడి మేము పోయి మాట్లాడినా, ఏమైంది సార్ ఏమైనా ప్రాబ్లం అంటే గుండె డాక్టర్ వస్తాడమ్మా ఏ చూసినాక మరి మీరు ఏందన్నా చెప్తా రిపోర్ట్ తీద్దాం, ఈసీ తీసినాక మాట్లాడదాం అని అన్నారు.
టూడీకి తీద్దామన్నారు.
టూడీకి తీద్దాం అన్నారు. అన్న వాళ్ళే సరే అన్నాం. మరి కరీంనగర్కి తీసుకుపోమంటారు సార్ అంటే చూసినాక రిపోర్ట్ వచ్చినాక చెప్దాం అన్నారు. మేము డాక్టర్తో మాట్లాడుతూనే ఉన్నాం. పేషెంట్ని వాళ్ళే తీసుకొచ్చి అంబులెన్స్ పంపించి అంబులెన్స్ ఎక్కించారు సార్. మొత్తం ఈ డాక్టర్లు చేసిన వ్యవహారమే. సీనియర్ డాక్టర్ కూడా తెలియదు అంబులెన్స్ ఎక్కించింది. ఈ డాక్టర్ ఈ ముగ్గురు డాక్టర్లకు గేమ్ ఆడిరు సార్. ఆ ముగ్గురు డాక్టర్లకు శవాన్ని చచ్చిపోయిన శవాన్ని తీసుకపోతే ఆమెకు మొత్తం శ్వాస లేదు.
చచ్చిపోయిన శవాన్ని పంపించారు సారు, చచ్చిపోయిన శవాన్ని పంపించారు.
మేము అట్లనే అంబులెన్స్ ఎక్కిపోయినాం. పోయినాక డాక్టర్ కరీంనగర్ పోయినాక డాక్టర్ అన్నది ఆల్రెడీ ప్రాణం పోయింది, ప్రాణం పోయి గంటకి ఎక్కువ అవుతుంది, ఎందుకు తీసుకొచ్చిరమ్మా అన్నది అక్కడ డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ అన్న వాళ్ళే. నా కోడలు నా కోడలు నా కోడలికి ఇట్లా చేసిర్రు నాయన.
మా కోడలు
ఆ పిల్లలకు న్యాయం చేయరు బాంచను.
ఏడు రోజుల పాప, ఏడు రోజుల పాపకు న్యాయం జరగాలి.
ఆమెను అట్టిగా ఇంజక్షన్లతో చంపిరు నాయన. వాళ్ళు అంటే జోకులు ఆడుకుంటా ఫోన్లు చేసిర్రు నాయన. ఫోన్లు ఫోన్ మాట్లాడుకుంటా ఫోన్ మాట్లాడుకుంటా ఇంజక్షన్ వేసిర్రు. అది ఏ ఇంజక్షన్ వేసిందో తెలియదు కానీ ఆ ఇంజక్షన్ తో రియాక్షన్ అయింది నాయన. నా ఆ బిడ్డ అప్పటికప్పుడే అవి పది నిమిషాలనే ఇట్లా దొడ్డు ఉబ్బింది, మొత్తం ముఖం గింత అయింది.
లేస్తుంది, మంచిగా బాత్రూమ్ పోయేస్తుంది, మంచిగా ఉంటది.
ఆమె గట్ల చేసిర్రు నాయన.
గప్పుడగప్పుడే గట్ల అవుతుందా?
ఇంజక్షన్ తోనే ప్రాణం పోయింది నాయన. ఆమెకు మూడు నాలుగు ఇంజక్షన్లు వేసిర్రు, మొత్తం గుండె మీద ఎఫెక్ట్ పడ్డది నాయన. ఏకదమ్ హార్ట్ అయిపోయింది ఇక. ఆమెకు ఆ శ్వాస అన్నదే రాలేదు. మాట ఒక్క బిడ్డ నా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నాకు ఎట్లా అవుతుంది అనలేదు, ఏమనలేదు. గా గోకుడు పెడుతుంది అన్నది ఒక్క మాట దాని నోట్లోకి వెళ్ళి వెళ్ళింది. మేము దాని మాట మళ్ళీ లేదు నాయన. నేను అక్కనే ట్రీట్మెంట్ జరుగుతుంటే నన్ను ఒక్కదాన్ని ఉండమన్నారు, నేను ఉన్నా. ఓ అప్పుడు అప్పుడే సీనియర్ డాక్టర్ వచ్చినాక ఒక పది మంది వచ్చి డాక్టర్లు బెడ్ చుట్టూ ఉండి ఆగం ఆగం అవుతారు, మొత్తం ఇవంతా ట్రీట్మెంట్ చేస్తారని ఏమైతుందని మేము.
ఈరోజు జరిగిన సంఘటన నిజంగా దురదృష్టకరం.
తల్లి బిడ్డను క్షేమంగా పంపాలని ప్రతి డాక్టర్ అండ్ ప్రతి హాస్పిటల్కి ధ్యేయం అదే ఉంటుంది. బట్ మాతమరి ఉమా ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రి తొమ్మిది నలభై ఐదుకు మన దగ్గర అడ్మిట్ అయింది light pains. Next day operation చేశారు. ఈ రోజుకి ఆపరేషన్ చేసి ఆరు రోజులైంది. పేషెంట్కి అన్ని ఇంజెక్షన్స్ ఆపేసి ఓన్లీ ట్యాబ్లెట్స్ మాత్రమే వాడుతుంది. మార్నింగ్ ఆమె కాలకృత్యాలు తీర్చుకుని రాగా కొంచెం బీపీ ఫాల్ అయినట్టు సిస్టర్ గమనించింది. ఎందువల్ల అంటే ఆమెకు తిమ్మిర్లు దురద రావడం స్టార్ట్ అయింది. ఒక ఎవిల్ ఇంజెక్షన్ ఇచ్చేసి కిందికి ఐసీయూకి షిఫ్ట్ చేసినప్పుడు ఒక ఎనిమిది మంది డాక్టర్స్ టీం వన్ అవర్ కష్టపడ్డారు. కానీ పేషెంట్ గుండె పనితనం శాతం అనేది ఇరవై ఇరవైగా ఉందని గుర్తించాం. అది నార్మల్గా అరవై ఆరు ఉండాలి. అందుకోసమని పేషెంట్ని కరీంనగర్ షిఫ్ట్ చేయడం జరిగింది. కరీంనగర్ షిఫ్ట్ చేస్తుంటే మార్గమధ్యంలో పేషెంట్ చనిపోవడం అండ్ పోస్ట్ మార్టం నిమిత్తం అక్కడ పెట్టి పోస్ట్ మార్టం చేసి తీసుకొచ్చారు. ఈ విషయంగా తన డాక్టర్ల నిర్లక్ష్యం, సిబ్బంది నిర్లక్ష్యం ఉంటే ఖచ్చితమైన ఎంక్వైరీ చేసి చర్యలు చేపడతారు.